Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా గోల్డ్ గురించి అప్డేట్ అయితే వచ్చింది. పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్. గత 3 రోజులుగా చూసుకుంటుంటే బంగారు ధరలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా 40 రూపాయలు తక్కువ ఉంది 10,000కి గ్రాముకి 22 క్యారెట్కి. చూసారు కదా, మధ్యతరగతుల వాళ్ళు బంగారం కొనాలా వద్దని ఆలోచనలో పడ్డారు. మళ్ళీ బంగారు ధరలు అనేది పరుగులెత్తుతూ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మధ్యాహ్నానికి ఎంతవరకు ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి 9,130 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 91,300 వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 73,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 99,600 వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 79,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి 1,11,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.